ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సమాచార శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి ఫోటోగ్రఫీ పోటీల్లో నల్గొండ ఫోటో జర్నలిస్టులకు అవార్డులు వచ్చాయి. ఆంధ్రజ్యోతి ఫోటో జర్నలిస్ట్ ముచ్చర్ల విజయ్ రైతు భరోసా, ఇందిరమ్మ ఇడ్లు, చేయూత, రాజీవ్ ఆరోగ్యశ్రీ అంశాలపై మూడు బహుమతులు అందుకున్నారు. The Hans India photo journalist Mucherla Srinivas Rajiv యువ అవకాశంలో అవార్డు గెలుచుకున్నారు. అలాగే తెలంగాణ స్టేట్ ఫోటో జర్నలిస్ట్ అసోసియేషన్ నిర్వహించిన పోటీల్లో best news picture award, FTCCI Telangana tourism వారు నిర్వహించిన పోటీలలో రాష్ట్ర స్థాయిలో ప్రథమ బహుమతి గెలుపొందారు. అదేవిధంగా మనం న్యూస్ ఫోటో జర్నలిస్ట్ కారింగు శ్రీనివాస్ గౌడ్ రైతు భరోసా అంశంలో మూడవ బహుమతి అందుకోగా, నవ తెలంగాణ ఫోటో జర్నలిస్ట్ కారింగు వెంకటేష్ గౌడ్ చేయూత, ఆరోగ్యశ్రీలో మూడవ బహుమతి అందుకున్నారు. ఈ బహుమతులను మంగళవారం హైదరాబాద్లోని గ్రీన్ పార్క్ హోటల్లో రాష్ట్ర సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, commissioner Priyanka, press academy chairman Srinivasa Reddy, CPRO Mansoor చేతుల మీదుగా అందుకున్నారు.
శ్రీనివాస్ గారు, నల్గొండ.
మీకు వచ్చింది కదా, అట్లా అంటున్నా. ఇంకేనా? కుట్రా కుట్రా. కానీ అట్లా మంత్రి కరెక్ట్ కాదు ఏమన్నా.
శ్రీనివాస్ గారికి శుభాకాంక్ష.
అతను సీఎం పోలే ఎక్కడ? సీఎం పోలే.
ముగ్గురు వచ్చుండండి. తెలంగాణలో విరిసిన పేదవారి కలల హరివిల్లు ఇందిరమ్మ ఇల్లు. అది చిత్రీకరించిన వనం శరత్ బాబు గారు, వరంగల్. తర్వాత రాజీవ్ యువ వికాసం అనే అంశం, బ్రహ్మచారి గారు, శివప్రసాద్ గారు, వీరేష్ గారు. బ్రహ్మచారి గారు, మడూరి బ్రహ్మచారి గారు, సూర్యాపేట. స్వయం ఉపాధి కోసం ప్రభుత్వం రూపొందించిన వినూత్న పథకం రాజీవ్.